Hi friends, welcome back our channel. నేను మీ జ్యోతిని. నేను ఈరోజు హెయిర్ని ఏ విధంగా గ్రోత్ చేసుకోవాలనేది నేను చూపించబోతున్నానండి. ఈ ఆకులతో మన ఇంట్లో దొరికే ఐటెంతోనేనండి, వేరే ఏమీ కాదు. ఇవి మన ఇంట్లో మన చుట్టుపక్కల మనం చెట్లు అన్నమాట. వేరే ఏ ఐటమ్స్ ఏం వేరే ఏం తీసుకోవట్లేదు, జస్ట్ మన ఇంటి దగ్గర దొరికే మాత్రమే చెప్తున్నానండి. ఆముదం చిన్న bottle, coconut oil hundred grams, మందారపాకులు, మందార పూలు, వేపాకు, గోరింటాకు, మళ్ళీ గుంటెగరడాకు, మళ్ళీ ఏమో ఉల్లిపాయ అండి, అది ఆనియన్స్ మన ఇష్టం అన్నమాట. ఇవన్నీ కడిగేసి నేను నీట్గా నేను ప్లేట్లో తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత వీటిని ఎంతవరకు తీసుకోవాలంటే కొంచెమే తీసుకోవాలి, ఎక్కువ మరింత ఏది ఎక్కువ అయిపోయినా కూడా ఆ స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఏంటంటే తర్వాత నేను ఆయిల్, ఐరన్ ఆయిల్లో వేడి చేస్తున్నానండి. నేను ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేడైన తర్వాత చిన్నగా ఒక్కొక్కటి ఫస్ట్ నేను మందార పాకేసాను చిన్నగా అనమాట. ఆయిల్ అనేది వేడి వేడి అవుతుంది కదండి, సో మనం చిన్నగా వేసుకోవాలి. ఇలా హడావుడిగా ఇలా వేసేసామనుకోండి, ఆయిల్ ఏంటంటే చిటపటలాడుతూ మన ఫేస్ మీద పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి చిన్నగా వేసేయాలండి. ఆయిల్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క ఆకు తీసేసుకొని మనం వేసేసుకోవాలి. నేను మందార పాకు, తర్వాత మందార పూలు, తర్వాత వేపాకు, అంటే ఒక గుప్పెడు, ఎక్కువ ఏం లేదండి, ఒక గుప్పెడు అంతే తీసుకున్నాను. తర్వాత గోరింటాకు చూడండి, నేను శుభ్రం కడిగేసి మరి కడిగి నీట్గా కొంచెం సేపు నీళ్ళు పోయిన దాకా ఉంచుకొని గోరింటాకు, వేపాకు, మందారపాకులు, కరివేపాకు, గుంటెగరడాకు, మళ్ళీ ఆనియన్, మొత్తం ఇవన్నీ నేను ఇదిగోండి గుంటెగరడాకు అండి. ఇది నేను ఇంట్లో ఆ చెట్టు అనేది నేను వేసుకున్నానండి. నాకు ఎప్పుడు అవసరమే కదా అని చెప్పేసి అన్నట్టుగా నేను ఇది ఎక్కడ బయట దొరకదండి, ఎప్పుడు మన వాటర్ ఉన్న ప్లేస్లోనే దొరుకుతుంది. సో నేను ఆ చెట్టుని ఏంటంటే నేను ఇంట్లో తీ వేసేసుకున్నానండి కుండీలో. అవన్నీ కలిపేసి నేను ఆయిల్ హీట్ చేస్తున్నానండి. సిమ్లో పెట్టుకోవాలండి, ఎక్కువ హై మంటలో పెట్టుకోకూడదు, బ్లాక్ వచ్చేసేది. ఏంటంటే ఇప్పుడు మనం అవన్నీ కడిగి శుభ్రంగా పెట్టుకున్న ఆయిల్ అది ఆకులు ఏంటంటే వాటిలో వేయగానే అది చిటపట చిటపటలాడేసి మన ఫేస్ అనేది, మన ఫేస్ మీద ఆయిల్ అనేది పడిపోతాయండి. సో అలా వేయకుండా చిన్నగా వేసుకోవాలండి. చిన్నగా వేసుకున్న తర్వాత కొంచెం మెంతులు కూడా వేసుకోవాలండి. కొంచెం ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. మెంతులు వేసేసుకొని బాగా బాగా వేడవ్వాలండి.
వేడయిన తర్వాత మొత్తం బ్లాక్ అయిపోవాలండి. బ్లాక్ అయిపోయిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో ఇవన్నీ వడపోసుకోవాలండి. వడపోసిన తర్వాత మనం దేంట్లో ఉంచుకోవాలి, మనం రోజు ఎలా వాడుకుంటాం దాంట్లో తీసేసుకొని రోజు మనం హెయిర్కి ఆయిల్ పెడతా ఉంటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.